వాసం కూర లేదురా ఇవాళ నాన్ వెజ్ వండకూడదు పూజ చేసాం నువ్వు పూజ చేస్తే నేను పస్తులు ఉన్నారా అది కాదు నాన్న ఇవాళ ఒక రోజు నాన్ వెజ్ అదేంటండి భద్రపల కోపంగా వెళ్ళిపోయాడు ఇవాళ నాన్ వెజ్ వండలేదని వాడు కోపం అయితే మాత్రం అమ్మతో అలాగా ప్రవర్తించేది వాళ్ళని ఎలాగో ఇంట్లో మగాళ్ళంతా ఇంతే నిజానికి వాళ్ళ కార్తీక సోమవారం పూజ చేసుకుని భర్తతో కలిసి పూజ చేయాలని ప్రతి ఆడితే ఆశపడుతుంది కానీ వాడికి అవి ఏం అర్థం కావు చూడు ఆవిడ ఎలా బాధపడుతుందో అమ్మని తడతాడా దరిద్రుడు ఈ ఇడియట్ సంగతి వదిలే ఇలాంటప్పుడు ఏం చేస్తాడో ఖాన్ ఏం చేస్తాడు ఈ సిచువేషన్ అడ్వాంటేజ్ గా తీసుకొని ఆడు హీరోయిన్ తో కలిపి భోజనం చేస్తాడు షారుఖ్ చేస్తాడు మరి వెంకేం చేస్తాడో చూడు కడుపులో మండిపోతుంది తాత నాకు మొత్తం మండిపోతాంది ఏడు సాకు సత్తిగాడు మిలిటరీ ఓట్లు పోయినాడు కదా యాదవ్ తెస్తాడే హలో ఆనందరావు అంకల్ నేను ప్రణీత్ని మాట్లాడుతున్నాను ఏం లేదు అంకల్ మొన్న ఇండస్ట్రీ గురించి చెప్పాను కదా ఆ విషయం మీతో మాట్లాడాలి వీళ్ళతో పార్ట్నర్షిప్ అంటే కొంచెం టెన్షన్ గా ఉంది అంకల్ పండుగ పొట్టు నాన్ వెజ్ వండలేదని ఇంత వాళ్ళ అబ్బాయి కంచెం నెలకేసుకోటిసాడు సెంటిమెంట్స్ లేని చోటు సక్సెస్ ఏ ఉంటుంది అంకుల్ అందుకే మీరు పార్ట్నర్షిప్ వేడిగా ఉండండి చెప్తాను అరే డౌట్ ఏంటి అంకుల్ చెప్తున్నాను కదా నైన్టీ పర్సెంట్ మీకే ఉంటుంది ఆడు చూడరా మనం వండేసుకుని అతను ఏదో ఫోన్ మాట్లాడుకుంటుంటే ఎట్టంటున్నాడు మేనర్స్ లేని అదవును మీ టచ్లో ఉండండి ఉంటాను

సినిమా వడ్డిస్తాడారు మీరు కూడా కూర్చోపోయినారా టైం ఎంత చూడి తర్వాత చేస్తాను గారు నువ్వే కూడా వచ్చిన బాబీ మీరు కార్తీక్ సోమవారం చేసుకుంటారా ఓకే ఇదేమి భోగి పండుగ చేసుకుంటాం ఇంకా పెళ్లి పెట్టిస్తాం అట్లా తద్ద చేసుకుంటాం అట్లా అమ్మా పండుగ తెలియక మా అవసరం సారీ అమ్మా పర్వాలేదురా తిన ఇదేం తాత గారు ఫోటో తినిపిస్తున్నారు ఫోటో కాదబ్బి పోయిన నా పెళ్ళాంగి పెట్టి మామే ఎంగిల్లేం తింటాడా ఫారిన్ నుంచి వచ్చినావు కదా మా ప్రేమ అభిమానాలు మా సెంటిమెంట్లు ఇవన్నీ శాదస్థంగా అనిపిస్తాయిలే బలెవరే నీకు సెంటిమెంట్స్ లేవని పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేద్దామని ఆనందరావు ఒకరికి ఫోన్ చేశా నువ్వు జాంక్ నువ్వు ఫోన్ చేయాకు ఏమన్నా ఉంటే మాతో చెప్పు నువ్వు ఎట్లా చెప్తే ఎట్లా చేశాగా నువ్వు కూడా ఫోన్ చేయి రాబాబు చేస్తా చూసారా నీ వాళ్ళని ఎలా సెట్ ఆ థాంక్స్ అండి మనలో మన అంటే అండి మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కదా మా ఫ్యామిలీ మీ ఫ్యామిలీ కదా చూడండి ఏంటండి ఇది అక్కడ భారీ భర్తలు పొంచేస్తారు కదా మనం కాబోయే భారీ మనం కలిసి పొంచేద్దాం అది అలా చేస్తే మంచిదని మీ అత్తయ్యగారు గారు చెప్పారు ఈయన ఒక టైంకి వచ్చేస్తాడు ఇలా చైర్స్ కొట్టుకుంటే కలిసి తిన్నట్టు తినండి పూజ బెల్లం చుట్టూ ఏకి తిరిగినట్టు ఆ వెంకి గారు కట్టబట్టుకుని నీ చుట్టూ తిరుగుతున్నాడేంటి అది కాదు మావయ్య అతను రోజు రోజుకి నా మీద ఆశలు పెంచుకుంటున్నాడు తనకి నిజం ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు నాలుగు రోజులు ఓపిక పట్టమ్మా మన పనైపోయితో తోడి లెఫ్ట్ లెగ్గుతో తనే దొరుకుతాయి అకౌంట్స్లో తప్పు నువ్వు చేసి పాప అతను అంటా ఏంటి జరిగింది ఏదో జరిగిపోయింది కొంచెం ఓపిక పట్టు అంత మంచిగా జరుగుద్ది పని అయిపోయిన తర్వాత లెఫ్ట్ లెగ్ తో లెగ్గుతో తోప్తాడా ఏపుడబ్బా ముందు మనం పని చూసుకుందాం సార్ తప్పుకో బావా పుట్టిస్తే తప్పుకుంటాడు ఏంటి బావా అసహింగా తప్పుకో అసలు ఏంటి సాపై మొక్కలేదురా మీరేం ఫీల్ అవకండి గారు వాడు గుడ్లో బిహేవ్ చేస్తుంటే నా బ్లడ్ బాయిల్ అయిపోయింది కానీ కంట్రోల్ చేసుకున్నాను ఓ నాలుగు రోజులు ఓపిక పట్టండి లెఫ్ట్ లెగ్ తో తాం ప్రసాద్ గారేమో ఇతన్ని లెఫ్ట్ లెగ్ తో తాను ఇతనేమో భద్రప్పని లెఫ్ట్ లెగ్ తోతున్నాడు దీన్ని బట్టి నీకు ఏమర్థమైంది ఎవరు రైట్ లెగ్ యూజ్ చేయట్లేదు సార్ నీ పిండా కూడా అది కాదు సంథింగ్ రాంగ్ ఏదో జరుగుతోంది చిన్న క్లూ దొరికితే ఆట అడిక్ట్ చేస్తా దొరికింది కొంచెం ఫ్యాక్టరీ పనులు పూర్తయ్యేంత వరకు వాడు చెప్పినట్లు అల్లా ఆడతాం ఏమలడు అది ఏంది బావా ఎప్పుడు లేంది ఈ పంచలేంది ఆడంగులతో ఆ భోజనాలేంది బావా లేకుంటే ప్రణీత్ బాబు పార్టనర్షిప్ క్యాన్సిల్ చేస్తానని ఆనంద్రావు తో ఫోన్ లో మాట్లాడతాంటే ఇన్నే ఈ ఫోన్లో లో బావా మీ అందరికి ఒక పిడుగు లాంటి వార్త చెప్పనా ఏంద్రది ఈ ఫోన్ రెండు రోజుల క్రితం డెడ్ అయింది నేనే స్వయంగా కంప్లైంట్ ఇచ్చు అవును సార్ చెడిపోయిన ఫోన్ నుంచి వాడు ఫోన్ చేయటం దాన్ని మీరు నమ్మటం వాడు మన ప్రసాదం కలిసి మిమ్మల్ని అందరినీ వెర్రి వేంగ పనులు చేస్తున్నారు బాబాయ్ ఏంది నువ్వు అనేది నిజం కావాలంటే చెక్ చేసుకోండి అలాగే నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చి నన్ను ఇంటి నుంచి చెక్అౌట్ చేసేసేయండి అలాగేనండి ఒక్క నిమిషం లైన్లో ఉండండి పిలుస్తాను ఎవరికి ఫోన్ చేసినాడో నేను తెలివిగా మాట్లాడగలను మీరున్న సార్ అది చూడండి వాడి ఏజ్కి వాడి బిహేవియర్కి ఏమైనా సంబంధం ఉందా హలో నేను ప్రణీత్ని మాట్లాడుతున్నాను చెప్పండి అంకుల్ ఏదో బుల్లూజు దొరికినట్టు సౌండ్ వచ్చిందే అదే నేను ఫాస్ట్ గా వచ్చాను అంకుల్ అదే ఆ సౌండ్ కానీ ఇది మా ప్రణీత్ వాయిస్ లో లేదేంటి ఏ వాయిస్ మార్చి మాట్లాడతానని మార్చి మాట్లాడేంటి అంటే అది మన ఫ్యాక్టరీ పని మీద అందరితో మార్చి మార్చి మాట్లాడి గొంతు పోయిందని చెప్తున్నాను అంకుల్ ఇంతకీ ఏ పని మీద ఫోన్ చేశారు అంకుల్ చెప్తాను కానీ పక్కన ఎదవలు లేరు కదా ఏ ఎదవలు అంకుల్ వాళ్ళే ఆ చెంగల్ రైడ్ గారు ఆడి మామ పెద్దవాళ్ళు పాపం కదా వాళ్ళ ముఖం చూస్తేనే పాపం నీకు తెలియదేమో ఆ చెంగల్ రాయుడి గడు మడర్ ఇంకా బెల్లం తినేస్తాడు వాళ్ళతో వ్యాపారం చేసిన వాళ్ళు ఇప్పుడు అడుక్కు తింటున్నారు అందుకే నువ్వు తొందరగా వచ్చేస్తే మనం ప్రొసీడ్ అయిపోదాం ఏమైంది ప్రణీత్ బాబు నేను ప్రణీత్ బాబుని కాదురా కాదురాయుడి మామని పెట్టలేకపోయినావరే

హలో మీరు ఇచ్చిన కంప్లైంట్ కి స్పందించి మీ టెలిఫోన్ గంట క్రితమే రిపేర్ చేయడం టైం బ్యాడ్ కాకపోతే కరెక్ట్ గా ఈ టైం కి రిపేర్ అయిపోవడం ఏంటి చలో మన అకౌంట్స్ చూసుకుందాం ఏమయ్య ఆ ఫోన్ పని చేస్తా నీకు తెలుసా మరి ఎందుకు చెప్పలేదు మీ మొహంలో టెన్షన్ చూద్దామని అమ్మో నీలో సాడిజం కూడా ఉందన్నమాట ఈ టెన్షన్ నేను తట్టుకోలేను కానీ ఆ ప్లాన్ ఎంత వరకు చూపిస్తా చూపిస్తా ఉండండి ఇదేంటో తెలుసా అరుంధతి ప్యాలెస్ కాదండి మన ఉండే ప్యాలెస్ కేదలు కనపట్లా థియరిటికల్ గా తించే ప్రాక్టికల్ గా పనిచే అన్నాడు విశ్వనాథ్ సత్యనారాయణ గారు ఈ ప్లాన్ ప్రకారం సిక్స్టీ టూ పర్సెంట్ క్లారిటీ నాకు వచ్చేసింది ఆ మిగతా కూడా వచ్చేసింది అనుకో ఈ పేపర్ వర్క్ అయిపోయినట్టు మన ఎస్కేప్ ప్లాన్ చేయొచ్చు మిగతా థర్టీ ఎయిట్ పర్సెంట్ ఎప్పుడు పూర్తవుద్ది అది ఎలా చెప్తామండి ఇది క్రియేటివ్ జాబ్ సార్ ఫట్ మనం వచ్చేసు సార్ టైం పట్టొచ్చు ఈ లోపల మనం వేసేవచ్చు ఈ పేపర్ వద్దు ప్లాన్ వద్దు ఈ రాత్రి మనం ఎలాగైనా సరే ఎస్కేప్ అవ్వాలి నేను ప్లాన్ చెప్తాను నువ్వు ఫాలో అవు దట్స్ ఆల్ అది కదండి ఇక్కడ చిన్న ప్రాబ్లం ఉందండి ఏం సార్ ఇది కేరళ మరీ ఊళ్ళో రాసుకోవచ్చా పళ్ళు చేయగానే పంచలు మాత్రం పట్టుకో ఒకసారి పట్టుకోబోయ్ ఎవరన్నా పొరపాటు పట్టుకున్న జారిపోవటానికి చెన్నలు కన్నాలేసి వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి సరే సరే లే పదా ఆ చెప్పులుది ఇవి నా చెప్పులు మీకు సరిపోవు నీ తొక్కల నేను నేర్చుకోవడానికి కాదు ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారని కదా ఎవరు రాదే

వాళ్ళ నిజ స్వరూపం రెడ్ హ్యాండెడ్గా పట్టించాలి పద అలాగే రామానుజం చెప్పే జాగ్రత్తగా మీరు చెప్పండి గురించి ఈ రాత్రికి ఎలాగే నా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి ఓకే చలో చూపుడు చెప్పావా ఏం జరుగుతుందో తెలుసా విన్నారా బావా వాడు రోజు ఈ టైం కుక్కలు వదులుతాడు ఆ పెద్ద కుక్కలు వదిలితే పారలేదు చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉందే చూడటానికి సింపుల్ గా ఉన్నా చాలా గన్నింగ్ దానికి ఒక స్పెషల్ ఫీచర్ కూడా ఉంది ఏంటిది మనిషి నచ్చితే వదిలేస్తా నచ్చేస్తా కరిచెక్ ఒక కర్వదు అంటారు కదా ఇది కుక్క అస్సలు అర్వదు అమ్మా దాన్ని వదిలేడు అమ్మో మీరు అట్టే అమ్మో అయ్యి బాబు ఓ నేను ఎట్లెతేడు చూస్తుందేంటి అని చెప్తాను ఇప్పుడు నువ్వు బయటికి వెళ్ళ వస్తా చూస్తావు ప్రసాద్గిరి

బొమ్మాలి నిద్రంతో పాటు చేసినాడు రేయ్ పూజ బొమ్మాలి లేరా లేతే రూమ్ లోకి పోయి పడుకోపో తాత గొర్రెడతాడు నాకు నిద్రపడదా నీ కలవరింతలకు నాకు నిద్ర పట్టవండి నేను కొట్టడం మందేమన్నా ఎక్కువైనా లేకపోతే పూజ అయిపోటుకుంటాలే కనిపెట్టాలి పూజ ఈ పుట్టడు ఫోన్ సైలెంట్ మోడ్ లో పెట్టడం కాదు మళ్ళీ మాకు దిగ్గ దెబ్బైపోతాడు విడిచిపోతే పూజ ఎవరు అజయ్ చూ ఇలా పడిపోయాండి ఏదో పైకి కూడా అయ్యో అక్కడ ఉండి వచ్చేస్తాను మీరు బ్యాగ్లో అబ్బో ఇదే ఎంతో పాపం చేస్తే ఇలాంటి పనిష్మెంట్లు వస్తాయి దేవుడు లాంటి బీకెందుకు వచ్చింది

పిండి పెట్టుకున్న నాకేం తెలుసు తాగే తాగేస్తా నువ్వు ఆయ్ వెళ్తా పదావా ఇంటికి వెళ్తావురా వెళ్తా పదావా యాకే చెప్తున్నాడేంటి గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్